నమో నర్మదే నమో నమః. నర్మదా Pushkaralu జరుగుతోన్న వేళ మన తరపున ఒక చిన్న అంజలి. నర్మద పరమ పావని, దర్శనమాత్రాన పాపాల్ని కడిగే సప్తవాహిని. నదీమ తల్లులు ప్రత్యక్ష దైవాలుగా పూజలందుకుంటున్నాయి. సాక్షాత్ శివయ్య నుంచి వచ్చిన స్వేదమే నర్మదా ప్రవాహంగా చెప్పబడుతోంది. ఓంకార మములేశ్వరుల అభిషేక జలాలతో భక్తుల పాపాల్ని కడుగుతోంది నర్మదమ్మ. మధ్యప్రదేశ్లో అమర్కంటక్లో పుట్టి వింధ్యపర్వత శ్రేణుల మధ్య 1320 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తూ తనను కొలిచేవారి కొంగు బంగారంగా, పితృదేవతలకు మోక్షాన్ని కలిగించే తపోవాహినిగా పూజలందుకుంటోంది నర్మదమ్మ. బాణాసురుడు శివానుగ్రహం కోసం చేసిన తపస్సుకు తాను నర్మదలో శిలారూపంగా కలకాలముంటానని, ఆ విధంగా భువిపై తనను పూజించమని మహేశ్వరుడు వరమిచ్చాట. అంతటి నదీమ తల్లి నర్మదా Pushkaralu ఈ 2024వ సంవత్సరంలో మే 1న ప్రారంభమై మే 12 వరకు జరగనున్నాయి. నర్మదమ్మ ప్రవహించే అనేక ప్రాంతాల్లో స్నానం చేయొచ్చండి. ప్రధానంగా ఎక్కువ మంది ప్రాధాన్యతనిచ్చేది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఓంకార్లో మొత్తం 7 నుంచి 8 ఘాట్ల వరకు నర్మదమ్మ ప్రవాహం కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడెక్కడైనా స్నానం చేయొచ్చు. విపరీతమైనటువంటి నాచైతే ఉంటుందండి. దీనివల్ల గట్ల వెంబడి కూర్చొని కూడా చెంబుతో నీళ్లు పోసుకొని తరించొచ్చు. పుష్కర ఘాట్ల వద్ద చేసే దానం పుష్కర స్నానానికి అత్యంత ఫలితాన్నిస్తుందండి. ఓంకార మములేశ్వర దర్శనాల తర్వాత కూడా స్నానానికి వెళ్ళొచ్చు. పుష్కరాల్లో అంత్య ఆది పుష్కరాలు అని ఉంటాయండి. ప్రారంభమైనటువంటి మొదటి 12 రోజుల్ని ఆది పుష్కరాలు అంటారు. ఏడాది తర్వాత పుష్కరాలు ఇంకా మరొక నదికి ప్రారంభమవుతాయనగా నర్మదమ్మకు ముగిసేటువంటి 12 రోజుల్ని అంత్య పుష్కరాలు అంటారు. కాబట్టి ఈలోపు ఎప్పుడైనా స్నానంతో తరించొచ్చు. పుష్కర స్నానంలో దోషం రాకుండా ప్రధానంగా చెయ్యవలసిన మన తరపు విధి విధానాలైతే మాత్రం పరిశుభ్రత పాటించడం, ప్లాస్టిక్ వాడినటువంటి వ్యర్థాలు నదిలో వెయ్యకుండా చూసుకోవడం, షాంపూలు సబ్బులు వాడకూడదు, ఎవ్వరితో తగువులు గొడవలకు దిగకూడదు, పరమేశ్వర ధ్యానంలో స్నానమాచరించాలి, విమర్శలకు దిగకూడదు, ఎవ్వర్నీ బాధ పెట్టకూడదు. నియమ నిబంధనలకు కట్టుబడి ఆచరించేటువంటి పుష్కర స్నానం కోటి రెట్ల ఫలితాన్నిస్తుంది. మనిషి చేసే మలినాల్ని తొలగించుకునేటువంటి ప్రక్రియ పుష్కరాలు. మళ్ళీ మనమే దోషాలతో మలినపరిస్తే మరి నదీమ తల్లి ఆగ్రహించక మానదు. నమో నర్మదే నమో నమః.